నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. యాజ్ యూజువల్గా ఆర్థిక సమస్యలు తీరిపోవాలా లేదా మీకున్న జబ్బులు పోవాలా, మీరు మతం మారండి, ఆ దేవుణ్ణి నమ్ముకోండి, దేవుడి బిడ్డలుగా అవ్వండి, మీ కష్టాలన్నీ తొలగిపోతాయంటూ కొందరు క్రైస్తవ ముఠ దేశవ్యాప్తంగా మత మార్పిళ్ళు చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇలాంటి వాళ్ళకు రామానంద్ అనే వ్యక్తి చెక్ పెట్టిండట. చెక్ పెట్టడమే కాదు, ఇలాంటి ఐదుగురిని కటకటాల పాలు చేసిండట. ఇదంతా ఎక్కడ జరిగింది అనుకుంటున్నారా? రాయ్పూర్లో. రాయ్పూర్లో చట్టవిరుద్ధమైన మత మార్పిడి కార్యక్రమాల్ని ప్రోత్సహించి ప్రజలను మత మార్పిడికి ప్రలోభ పెడుతున్నారనే ఆరోపణలపై ఛత్తీస్గఢ్ పోలీసులు ఐదుగురు వ్యక్తుల్ని అరెస్ట్ చేశారు. సూరజ్పూర్ జిల్లాలోని భట్కావ్ పోలీస్ స్టేషన్ పరిధిలోని భూండియా గ్రామంలో ఈ సంఘటన వెలుగులోకి వచ్చింది. అక్కడ రామానంద్ బర్గా అనే గ్రామస్తుడు తన మతాన్ని మార్చుకోవాలని మరియు క్రైస్తవ మతాన్ని స్వీకరించాలని ప్రలోభ పెట్టేందుకు ఐదుగురు వ్యక్తులపై లిఖిత పూర్వకంగా ఫిర్యాదు చేశాడు. వివరాల ప్రకారం మంగల్ సాయి ఇంట్లో నిర్వహించబడుతున్న మతపరమైన సమావేశానికి చాంగే సభ రామానంద్ను ఆహ్వానించారు. ఆ సమావేశానికి చేరుకున్నప్పుడు కలాం సాయి నేతృత్వంలోని వ్యక్తుల బృందం రామానంద్ మరియు అతని స్నేహితులను క్రైస్తవ మతాన్ని స్వీకరించమని ఆరోపించారు, బలవంతం చేశారు. ఈ కార్యక్రమంలో వక్తలు అనారోగ్యాన్ని నయం చేస్తామని మరియు మత మార్పిడికి బదులుగా ఇతర ప్రోత్సాహకాలను అందిస్తామని హామీ ఇచ్చినట్లు తెలుస్తోంది. తర్వాత రామానంద్ పోలీసులను సంప్రదించి ఈ విషయంపై లిఖితపూర్వక ఫిర్యాదు చేశాడు. దీంతో నిందితులను అరెస్ట్ చేశారు. నిందితులను తర్వాత కోర్టు ముందు హాజరుపరిచారు. తర్వాత వారిని జ్యుడిషియల్ రిమాండ్కు పంపారు. అంతకుముందు ఆగస్టు 10న పోలీసులు ప్రజలను మతం మార్చమని ప్రలోభపెట్టారనే ఆరోపణలపై ఒక మహిళతో సహా ముగ్గురిపై కేసు నమోదు చేశారు. కుకుర్బేడా కాలనీలోని ఒక ప్రైవేటు ప్రాంగణంలో చట్ట విరుద్ధమైన మత మార్పిడి కార్యక్రమాలకు పాల్పడుతున్నారని స్థానికులు, హిందూ కార్యకర్తలు లిఖితపూర్వక ఫిర్యాదు చేయడంతో ఆ ముగ్గురిని అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేశారు. సరస్వతీనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని కుకుర్బేడా కాలనీలో ఒక ప్రైవేటు ఆవరణలో ప్రార్థనా సభ అంటే ప్రార్థనా కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు స్థానికులు సమాచారం అందించడంతో ఈ సంఘటన వెలుగులోకి వచ్చింది. ఈ సమావేశానికి 30 నుంచి 35 మంది హాజరవుతారని, వారిని ప్రేరేపణ ద్వారా క్రైస్తవ మతాన్ని స్వీకరించేలా ఆకర్షితులుగా చేస్తూ ఉంటారని తెలుస్తోంది. అయితే స్థానిక ప్రజలతో పాటు హిందూ కార్యకర్తలు త్వరలోనే ఆ ప్రాంగణానికి చేరుకొని కొనసాగుతున్న మతపరమైన కార్యక్రమానికి వ్యతిరేకంగా తీవ్ర నిరసన తెలిపారు. తర్వాత పోలీసు బృందం కూడా సంఘటనా స్థలానికి చేరుకొని ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకుంది. మతపరమైన సమావేశాల ద్వారా మత మార్పిడిని ప్రోత్సహించడానికి సంబంధించిన కేసులు క్రమం తప్పకుండా తెరపైకి వస్తున్నాయి. ఇది తరచుగా స్థానిక హిందూ కార్యకర్తల నుండి తీవ్ర నిరసనకు కారణమవుతున్నాయి. మత మార్పిడి సంబంధిత కార్యకలాపాలు మరియు దాని వ్యతిరేకత స్థానిక హిందువులు మరియు అటువంటి కార్యకలాపాలను ప్రోత్సహించే వారి మధ్య ఘర్షణలకు దారితీశాయి. సమాజంలో అక్రమ మత మార్పిడిపై పెరుగుతున్న అసౌకర్యాన్ని ఇది హైలైట్ చేస్తుంది. ఏదేమైనా ప్రజల్లో చైతన్యం వచ్చింది. రోగాలను నయం చేస్తాం, ఆర్థికంగా సహాయం చేస్తాం, దేవుణ్ణి నమ్ముకుంటే మీ పరిస్థితులు మారిపోతాయి, మా దగ్గర కుల వివక్షత ఉండదు, అందరూ దేవుడి బిడ్డలే అని ఇలా నోటికొచ్చిన కూతలు కూసి సమావేశాల పేరుతోటి ఏమంటారు బువ్వ పెట్టేసి, లేకపోతే 500 ఆయిల్ ప్యాకెట్ బియ్యం ఇచ్చి మతం మారుద్దామంటే ఇగో ఇట్నే బొక్కలు దోయించి కటకటాల పాలు చేస్తారు. ఈ చైతన్యం ప్రతి స్టేట్లో ప్రతి విలేజ్లో రావాలి.
మనస్ఫూర్తిగా ఎవరికైనా ఏ మతంలోకైనా వెళ్ళే హక్కు ఉంది, అది రాజ్యాంగం మనకు కల్పించింది. కానీ ఇలా ప్రలోభ పెట్టి ఆర్థిక స్థితిగతులను మారుస్తామనే హామీ ఇచ్చి రోగాలు నయమైపోతాయనే మాటలు చెప్తూ మతం మార్చడం నిజంగా తప్పు. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా శిక్షార్హులే, శిక్ష పడాల్సిందే. ప్రతి స్టేట్లో ప్రతి విలేజ్లో ప్రజలంతా చైతన్యమై ఇలాంటి వాళ్ళ మీద ఇలానే కేసులు నమోదు చేసి కటకటాల పాలు చేస్తే ఇలాంటి మూర్ఖులు ముందుకు రాకుండా ఉంటారు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మందికి రోజు చెప్తూనే ఉన్నానండి, R voice, R voice political రెండు మన ఛానల్సే అండి. త్వరలోనే R voice పొలిటికల్లో కూడా రెగ్యులర్గా వీడియోస్ వేస్తూ ఉంటాం. మీ అందరికీ తెలుసు మనం ఆఫీస్ పెట్టుకోవాలి అనేది మన ఛానల్ కళ, ప్రయత్నం చేస్తున్నాం. అలాగే కొంచెం నేను ఇల్లు చేంజ్ అయ్యేది కూడా ఉంది. రెండింటి నేపథ్యంలో కొంచెం వీడియోస్ లేట్ అవుతూ ఉండొచ్చు. బట్ ఇవి సెట్ అయిపోయిన తర్వాత మాత్రం మళ్ళీ ఏమంటారు ఫ్రెష్ వార్తలతోటి వెంట వెంటనే బ్రేకింగ్ మీకు అందించడానికి ట్రై చేస్తూనే ఉంటాం. అలా చేయాలి అంటే మీ సపోర్ట్ చాలా అవసరం. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తుంది. R voice political ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి, అందులో వీడియోస్ కూడా చూడండి, మంచి మంచి కంటెంటే ఉంటుంది. అండ్ చూస్తున్న ప్రతి వీడియోని ఆర్ వాయిస్కి సంబంధించి కానీ R voice పొలిటికల్కి సంబంధించి కానీ లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. చాలా మంది వ్యాపారవేత్తలు మన ఛానల్ చూస్తున్నారు. 48 అవర్స్కి మన ఛానల్ యావరేజ్ చూసుకున్న 25 to 30 lakhs viewership ఉంది. సో ప్లీజ్ మీరు వ్యాపార ప్రకటనల కోసం ఛానల్ని సంప్రదించడం ద్వారా ఖచ్చితంగా మీ వ్యాపారం డెవలప్ అవుతుంది. మా ఛానల్ కూడా సస్టైన్ అవ్వడానికి కొంత ఆర్థికంగా చేయూతను అందించినట్టు అవుతుంది. సో 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.